భారతదేశంలో ఉగ్రవాదులు దొరికారు, లేకపోతే ఉగ్రదాడులు జరిగాయి, లేకపోతే వాళ్ళని పట్టుకున్నాం వీళ్ళని పట్టుకున్నాం, వాళ్ళని ఉపేక్షించే కంటే ఈ పట్టుకొని మళ్ళీ జైల్లో పెట్టి అటు ఇటు నాంచి వాళ్ళని పందికొక్కులు మేపినట్టుగా మేపి ఏ 10 సంవత్సరాలకు ఉరివేసి బాధితులకి న్యాయం జరిగిందని అసమర్థత్వంగా మనల్ని మనం శంకలు గుద్దుకొని ఏదో తృప్తి పడే కంటే దీని అంతటికీ ప్రధాన కారణమైనటువంటి వ్యక్తి ఆసిఫ్ మునీర్ గారిని లేపిస్తే అయిపోతుంది. ఆపరేషన్ సింధూర్ 2.0 ఉంది కదా, ఇంకా ఎలాగో రాజ్నాథ్ సింగ్ గారు ఆపరేషన్ సింధూర్ ముగియలేదు, జస్ట్ బ్రేక్ అన్నారు కదా. మరి దీని అంతటికీ కారణమైనటువంటి ఆసిఫ్ మునీర్ గారిని, అలాగే జైషే మహమ్మద్ చీఫ్ అజార్ మజూద్ని, వీళ్ళందరినీ లేపేస్తే ఓ పని అయిపోతుంది. ఇక్కడ ప్రధానమైనటువంటి కారణాలు రెండే. మెయిన్ సూత్రధారిని మనం వదిలేసి పాత్రధారులను పట్టుకొని పాత్రలను తోమినట్టు తోమి వాళ్ళని ఎంక్వైరీ చేసి వాళ్ళని పందిళ్ళు మేపినట్టు మేపి మన రాజ్యాంగం ప్రకారం వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించి అన్నిటికి బదులుగా వాడి చుట్టూ ఒక 40-50 మంది సెక్యూరిటీని పెట్టి వాడిని మహారాజులాగా అటు ఇటు తిప్పి వాడికి 200-300 కోట్లు ఖర్చు పెట్టి ఈ నాశనం అంతా చేసే కంటే ఇలాంటి డబ్బు ఖర్చు పెట్టే బదులు వీళ్ళ మీద ఆడి మీదే ఒక 200-300 కోట్లు ఖర్చు పెట్టి ఆ ముస్లిం వాళ్ళు ఎవరినో కొనేసి ఆ దేశంలో ఉన్నటువంటి వారిని మొత్తం లాగేస్తే వాడి మీద ఒక బాంబు వేస్తే అయిపోద్ది అజార్ మజూద్ని ఆసిఫ్ మునీర్ మీద. ఎందుకంటే పాకిస్తాన్ ప్రభుత్వం ఎలాగో వీడిని కట్టడి చేయలేదు. పాకిస్తాన్ పేరుకే ప్రభుత్వం, మొత్తం నడిపేదంతా వీడు. పదవేమో షాబాజ్ షరీఫ్ దగ్గర ఉంటుంది, పవరేమో ఆసిఫ్ మునీర్ దగ్గర ఉంటుంది. మొత్తం ప్రజల్ని పీడించి ఆ వసూలు చేసినటువంటి పన్నుల్లో 40% ఏమొచ్చేసి మళ్ళీ ప్రజలకు ఇస్తారు. ఆ 40%లో 20% నాయకులు తింటారు, మిగతా 60% ఏమొచ్చేసి సైనికులు తీసుకుంటారు. ఈ 60%లో 20% మునీర్ గారు తింటాడు, మిగతా 40%లో 10% అధికారులకు పంపిస్తారు, మిగతా 30% మొత్తం ఆర్మీకి పంచుతారు. ఆర్మీలో ఏమొచ్చేసి అంటే ఆర్మీ అంటే మిగతా త్రివిధ దళాలు, ఇందులో ఉన్నటువంటి వారిలో 40% ఉగ్రవాదులే ఉంటారు. అంటే ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఎందుకు ఉంటాయి పాకిస్తాన్లో అంటే సైన్యం చేతిలో ఉంటుంది కాబట్టి, ఆ సైన్యం అంతా కూడా ఉగ్రవాదులు కాబట్టి వీళ్ళని లేపేస్తే కానీ మనకి ఈ పీడ విరగడ అవ్వదు. ఈ పాత్రధారులు ఎవడికి కావాలయ్యా మనకి? పాత్రధారులు తోమి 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 తోమితే తుప్పు వదులుతుంది తప్ప ఏ బొక్క రాదు మనకి. అందుకే ఆపరేషన్ సింధూర్ 2.0 ఉంది కాబట్టి దాంట్లో భాగంగా ఆసిఫ్ మునీర్ని లేపేయాలి. వాడు ఖతమైతే కానీ ఈ దేశానికి దరిద్రం వదిలిపోదు. అలాగే ఈ దేశంలో ఉన్నటువంటి ఈ తొత్తునా కొడుకులు ఉంటారు కొంతమంది దేశ ద్రోహులు, స్లీపర్ సెల్స్, వీళ్ళని పట్టుకొని తిత్తు తీయాలి. తిత్తు తీయాలంటే జైల్లో పెట్టడం కాదు, కాళ్ళు చేతులు తీసేయాలి. ఒక 1000 మందికి తీసేస్తే ఎలాంటి దేశద్రోహులకి వాళ్ళే ఎక్కడికక్కడ తిరుగుతూ ఉంటారు, చేతులు లేక కాళ్ళు లేక. ఎందుకు చేసావంటే పలానా ఈ దాడులు చేసాం మేము, పలానా ఉగ్రవాదులకి సహకారం చేసాం, అందుకే మాకు ఈ గతి అని చెప్పాలి. వాళ్ళని చంపకూడదు. ఈ కఠినమైనటువంటి శిక్షలు వేయకుండా ఏదో తూతు మంత్రంగా మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం, చట్ట ప్రకారంగా వెళ్తాం, అంతా చట్టమే చూసుకుంటుందంటే చట్టమేం చూసుకోదు, అంతా చట్టాలన్నీ కూడా చుట్టాలు అయిపోతాం. లేదంటే రాజ్యాంగాన్ని అయినా మార్చండి. ఇదేం దౌర్భాగ్యం ఇక్కడ.
ఇతర దేశాల్లో ఎవడైనా చేస్తే వెంటనే చంపడదొప్పుతున్నారు, వాళ్ళ కుటుంబాలను కూడా విడిచిపెట్టడం లేదు. మనం ఏంట్రా అంటే కుటుంబాల దగ్గరికి వెళ్ళి మనం చేతులు కట్టుకొని మీ బాబు ఉగ్రవాద పనులు చేశాడు, మీకేమైనా తెలుసా, మరి మీరేమైనా చెప్పండి అని అడిగితే వాళ్ళు ఏం చెప్తారు? అయ్యయ్యో నిజమా, మేము అసలు మేము ఊహించలేదు, నా కొడుకు ఎంత బంగారు తండ్రి, వాడికి ఎందుకు ఇలాంటి పనులు, ఎవడో వాడి మనసు మార్చేశాడు అని వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళందరూ పత్యమైన ఉత్తగింజలు అవుతారు. చివరికి మనల్ని ఇరుపప్పలు చేస్తున్నారు. ఏదో ఒక ఉగ్రదాడి జరగడం, 2-3 రోజులు దాని గురించి మాట్లాడడం, అంత అయిపోయి కథం, మర్చిపోతాం అంతా కూడాను. కానీ ఈ ఉగ్రదాడికి బలైనటువంటి కుటుంబాల పరిస్థితి ఏంటి? మీ ప్రభుత్వాలు 10 లక్షలు 15 లక్షలు ఇచ్చి పడేస్తారు, ముష్టేసేస్తారు. కానీ వాళ్ళ బ్రతుకులేంటి పరిస్థితి? మీరు పరిష్కారం చూపించండి. కసబుగాడిని పట్టుకొని వాడిని మేపడానికి 300 కోట్లు ఖర్చు పెట్టింది ప్రభుత్వం. ఇప్పుడు వీళ్ళు ఏమొచ్చేసి ఇంత హీరోలో ఫీల్ అయిపోతూ ఉంటారు. వాడికి చస్తే ఏంటి, చావకపోతే ఏంటి, వాడు చచ్చినా రాజే, చావకపోయినా రాజే. ఉగ్రవాదులు రాజులుగా చేస్తున్నాం మనం. ఇవన్నీ కాదు, ఎవడైతే ప్రధాన కారకుడో వాడిని వేసి పడదవ్వాలి. ఇవన్నీ నేను ఇక్కడ కూర్చొని చెప్పినంత ఈజీ కాదంటే ఎందుకు ఈజీ కాదు? అవుతాయి, ఈజీ అవుతాయి. ప్రభుత్వమే మన చేతిలో ఉన్నప్పుడు ఎందుకు అవ్వవు? ఇంత నిఘా వ్యవస్థ ఉన్నప్పుడు ఎందుకు అవ్వదు? ఏ అమెరికాకి అయింది కదా, బిన్ లాడెన్ని ఎలా చంపారు వాళ్ళు? 2001లో జరిగితే 2011లో వీడిని పట్టుకొని అటు ఇటు లాంచలేదు, కథం. ఒబామే వేసాడు వాళ్ళని, అంత పక్క ప్లాన్తో వేసాడు. వేసేయడమే, ఇంకా జైల్లో పెడతామంటే కుదరదు.